కమ్మటి కబుర్లకి స్వాగతం. మనకి ఉత్తరాది వారికి వేషభాషల్లో, వాతావరణంలో, ఆహార వ్యవహారాల్లో తేడాలున్నట్లే విద్యా విధానంలో కూడా తేడాలున్నాయి. ఈ మధ్య ఉత్తరాది రాష్ట్రాల్లో ఉండటం వలన బాగా అబ్జర్వ్ చేయడానికి అవకాశం లభించింది. వివరంగా చెప్తాను, మంచి చెడుల నిర్ణయం మాత్రం మీదే. ఇక్కడ స్కూల్సు, కాలేజీల్లో చాలా వరకు మధ్యాహ్నం 3 గంటలు అయ్యేసరికి క్లోజ్ అయిపోతాయి. పిల్లలందరూ 4 అయ్యేసరికి ఇంట్లో ఉంటారు. కాసేపు వారి హోంవర్క్ చేసుకుని సాయంత్రం దాదాపు అందరు పిల్లలు ప్లేగ్రౌండ్లో ఉంటారు. ఫుట్బాల్, కబడ్డీ ఇలా రకరకాల అవుట్డోర్ గేమ్స్ ఆడతారు. వాళ్ళ ఫిజికల్ ఎక్సర్సైజ్ వల్ల అనుకుంటా అందరూ కొంచెం దృఢంగా ఉంటారు. నవ్వుతూ తుళ్ళుతూ సాయంత్రం సైకిళ్ళ మీద తిరుగుతూ కనిపిస్తారు. ఇదే మన దగ్గర సాయంత్రం పిల్లలు స్టడీ అవర్స్లో ఉంటారు. 7 గంటలకి బస్సుల్లో వాడిపోయిన మొహాలతో ఇళ్ళకి చేరుకుంటారు. ఉత్తరాదిన 90% మార్క్స్ వస్తే చాలు, వాళ్ళని క్లెవర్ స్టూడెంట్స్ లిస్టులో వేసేస్తారు. వారికి మ్యూజిక్, డిబేటు, డ్రాయింగు ఇలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అలౌ చేస్తారు. సాఫ్ట్ స్కిల్స్లో ట్రైనింగ్ ఇస్తారు. స్లో లెర్నర్స్ని కాస్త గట్టిగా చదివిస్తారు. మన దగ్గర బాగా చదివే వాళ్ళని ఎక్కువ రుబ్బుతారు, దేనిలోనూ పార్టిసిపేట్ చేయనివ్వరు. ఇంకా 10th class అంటే మీ అందరికీ తెలుసు. నార్త్ ఇండియాలో పీటీఎం, అదే పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగితే పేరెంట్స్ భయపడతారు టీచర్స్కి, పిల్లల గురించి ఏం కంప్లైంట్స్ చెప్తారో అని. టీచర్స్ పేరెంట్కి ప్రోగ్రెస్ కార్డుతో పాటు చాలా సుద్దులు చెప్తారు. పిల్లల్ని చదివించండి, హోంవర్క్ చేశారో లేదో రోజు చెక్ చేయండి, ఆ రిపోర్ట్ మాకు ఇవ్వండి, ఇలా వగైరా వగైరా. మార్క్స్ కట్ చేశారు ఎందుకు అని అడిగితే పిల్లలు ఓవర్ కాన్ఫిడెంట్గా అవుతారని తగ్గించి వేశామంటారు. సరిగ్గా చదవకపోతే టీసీ ఇచ్చేస్తామని కూడా బెదిరిస్తారు. వెళ్ళేటప్పుడు స్టూడెంట్స్ టీచర్కి పాదాభివందనం చేయాలి. పెద్దలకి, టీచర్స్కి, తల్లిదండ్రులకి పాదాభివందనం చేయటం వారి అలవాటు. మన దగ్గర పీటీఎం అంటే టీచర్స్ వణికిపోతారు. ముందర రోజే ప్రిన్సిపల్ టీచర్స్కి క్లాస్ తీసుకుంటారు. పేరెంట్స్తో ఎలా మాట్లాడాలో, ఎంత మర్యాదగా ప్రవర్తించాలో చెప్తారు. వారి కట్టే ఫీజులే మీ జీతాలు కాబట్టి వాళ్ళు ఏమన్నా మీరు మాత్రం ఓపికగా ఉండి చిరునవ్వు చిందించండి అంటారు. ఇక పేరెంట్స్ మా పిల్లలకి మార్కులు సరిగా రావటం లేదని, లేదా చదివేవాడినైతే ఇంకో గంట ఎక్కువ కూర్చోబెట్టి చదివించమని, మార్క్స్ ఎందుకు కట్ చేశారని ఇలా నానా రకాలుగా ఆడుకుంటారు. ఇలాగే ఉంటే వచ్చే సంవత్సరం స్కూల్ మార్చేస్తామని కూడా బెదిరిస్తారు. అన్నింటికీ చిరునవ్వుతో సమాధానం చెప్పి వారిని పంపించి ఊపిరి తీసుకుంటారు.
టీచర్స్ని పేరెంట్స్ గద్దించడం అంతా స్టూడెంట్ ముందే జరగటం కొసమెరుపు. కొన్ని సందర్భాల్లో ప్రిన్సిపల్ కూడా అలాగే చేస్తారు. నార్త్లో స్టూడెంట్స్ అందరూ జేఈ మెయిన్స్కి లేదా నీట్ కోసం మాత్రమే ప్రిపేర్ అవ్వరు. వాళ్ళకి చాలా స్ట్రీమ్స్, ఆప్షన్స్ ఉంటాయి. వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళటానికి ఎక్కువగా ప్రిపేర్ అవుతారు. దాదాపు అందరూ యూపీఎస్సీ ఎగ్జామ్ రాస్తారు. ఫార్మసీలోకి వెళ్తారు, వెబ్ డిజైనింగు, నర్సింగు, పెయింటింగు ఇలా చాలా చేస్తారు. స్పోర్ట్స్ గేమ్స్లో ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒకవేళ ఇంజనీరింగ్ చేసినా textile engineering, aerospace engineering, biomedical ఇలాంటి కొత్త కొత్త స్ట్రీమ్స్లోకి వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. ఇక మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అయితే 6వ తరగతి నుంచే ఐఐటి క్లాస్ కోచింగ్ మొదలెడతారు. స్టూడెంట్కి ఉండే ఆప్షన్స్ అయితే ఇంజనీరింగు లేదా డాక్టరు. అందరూ ఇవే చదవాలి. ఎడ్యుకేషన్ సిస్టము, స్కూల్సు, కాలేజీ అంతా ఇలాగే డిజైన్ చేయబడుతుంది. వేరే ఆప్షన్ లేదు. ఇంజనీరింగ్లో కంప్యూటరు, ట్రిపుల్ ఈ తీసుకుంటారు. అందులో సీట్ రాకపోతే సివిల్, మెకానికల్ చేస్తారు. తర్వాత జాబ్ కోసం హైదరాబాద్, చెన్నై లేదా బెంగళూరు. ఇంతవరకే ఆప్షన్స్. వీటి కోసం పిల్లలు ఉదయం 7 గంటలకి ఇంటి నుంచి బయలుదేరితే సాయంత్రం 5 గంటల వరకు క్లాసుల్లో ఉంటారు. ఆ తర్వాత అదే క్లాసుల్లో స్టడీ అవర్ పేరుతో మగ్గిపోతారు. బాయిలర్ కోడిలా తయారై ఇంటికి చేరుతారు. అదే ప్రైమరీ స్టూడెంట్స్ అయితే ట్యూషన్స్కి వెళ్ళిపోతారు. ఆటలు, కళలు వాళ్ళ దరిచేరవు. వారానికి 2 సార్లు వచ్చే పీఈటీ పీరియడ్ కోసం గుడిమెట్ల దగ్గర బిచ్చగాళ్ళ ఎదురు చూస్తారు. ఒక్కొక్కసారి ఏ మ్యాథ్స్ టీచరో సిలబస్ అవ్వలేదని అది కూడా తన్నుకుపోతారు. ఆ పీరియడ్స్లో ఉసూరుమంటూ చేస్తారు తప్ప ఉత్సాహంగా అస్సలు చేయరు. ఇలా వారి బాల్యమంతా చదువు పేరుతో చిదిమివేయబడుతుంది. చదువు వారి జీవితంలో ఒక భాగం కాదు, అదే జీవితం అవుతుంది. అందులో కూడా నేర్చుకోవడం కంటే బట్టి పట్టడం, రాయడం తప్ప క్రియేటివిటీ అనేది మచ్చుకైనా కనిపించదు. టీచర్లే క్వశ్చన్స్ ఇచ్చి, టీచర్లే ఆన్సర్స్ ఇచ్చి, స్టడీ మెటీరియల్ ఇచ్చి పూర్తిగా వాళ్ళని ఎందుకు చేతకాని వాళ్ళల్లా తయారు చేస్తారు. సాఫ్ట్ స్కిల్స్ అసలు టచ్లో ఉండదు. ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ డెవలప్ అవ్వదు. కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ అస్సలు తెలియదు. లోకానికి దూరంగా వాళ్ళు ఏర్పరచుకున్న ప్రపంచంలో ఉండిపోతారు. నార్త్ అండ్ సౌత్లో ఉన్న మిగిలిన అన్ని డిఫరెన్సెస్తో పాటు విద్యా విధానాల్లో కూడా బాల్యం నుండి ఉన్నత విద్య దాకా చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. వాటి వల్ల కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇద్దరూ ఏదైనా ఇంటర్వ్యూలో ఎదురైతే రిటన్ టెస్ట్ మనవాళ్ళు బాగా రాస్తే ఓరల్ ఇంటర్వ్యూ లేదా గ్రూప్ డిస్కషన్స్లో వాళ్ళు ముందుంటారు. సిస్టమ్ ముందు కూర్చుని మనవాళ్ళు అద్భుతాలు చేస్తారు. ముందుకి దూసుకుపోవటం, లీడర్షిప్ క్వాలిటీలు, నలుగురితో కలిసి పనిచేయటం, మేనేజ్మెంట్ క్వాలిటీస్లో మన వాళ్ళు వెనకబడతారు. మన విద్యా విధానాల్లో కొన్ని మార్పులు చేయటం వలన ఈ లోపాలు సరిదిద్దవచ్చు. టీచర్స్కి ఈ విషయం తెలిసినా వాళ్ళు హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నారు. సంస్థలతో, విధానాలతో వారు సలహాలు ఇవ్వగలరు తప్ప పోరాడలేరు.
ఒకవేళ పోరాడినా ఉద్యోగం కోల్పోతారు తప్ప విధానం మారదు. పెట్టుబడిదారికి ఉన్న అధికారం, అహంకారం ముందు ఉద్యోగస్తుడు నలిగిపోతాడు. చిత్రం ఏంటంటే ఈ అన్ఎయిడెడ్ టీచర్స్ లేబర్ యాక్ట్ కింద కూడా రారు. ఇక ఒక్క పేరెంట్స్ మాత్రమే ఈ విషయంలో పోరాటం చేయగలరు. స్కూలు మారుస్తామని కాదు, ప్లే గ్రౌండ్ ఏదని అడగండి. మ్యూజిక్ టీచరు, డ్రాయింగ్ టీచరు ఎక్కడ అని అడగండి. స్టడీ అవర్స్ వద్దు, మేము చదివించుకుంటాము అని చెప్పండి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ విధానాలు మార్చాలని కొత్త చట్టాలు చేస్తున్నాయి. వాటిని తెలుసుకోండి. విద్యా సంస్థల మార్కుల ఉచ్చుల్లో మీరు పడకండి. మన గూటి పక్షి ఆకాశంలో ఎగరాలంటే రెక్కలు గట్టిగా బలంగా ఉండాలి. బయట ప్రపంచంలో మార్క్స్ మాత్రమే అడగరు. వారు అడిగే ప్రశ్నలకు మన దగ్గర సమాధానం లేదు. అసలు కొన్ని ఉద్యోగాలకి మార్క్స్ని పెద్దగా పట్టించుకోరు. 80%, 90% అని మాత్రమే అడుగుతారు. వారి మేధస్సుని మార్కులకి మాత్రమే పరిమితం చేయకండి. మెదడులో చురుకుతనము, శరీరంలో దృఢత్వం, గుండెల్లో ధైర్యం, ఓటమిని తట్టుకునే శక్తి వారికి ఇవ్వండి. మొక్క సారవంతంగా చిన్నతనం నుండి ఎదగాలి, ఎదగనివ్వాలి, ఎదగనివ్వండి. చేస్తారని ఆశిస్తూ నమస్కారం. మీ లత పెమ్మరాజు.